Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఇది పచ్చని పొలాలు. ఇలాగా టమాటా చెట్లు నాటిన కాడికి వెళ్తారనమాట దారి. చూడండి, మామిడి చెట్లు అంతా నాటారు కదా, వర్షం పడింది కాబట్టి ఇక్కడ టమాటా చెట్లు నాటినారు. చూడండి, ఇవి స్టార్టింగ్ చెట్లు అనమాట. ఇవి మామిడి చెట్లల్లో నాటారు టమాటా చెట్లు. నీళ్ళు పారటం వల్ల మామిడి చెట్లు కూడా కాయలు కాసున్నాయి చూడండి, కొండ కింద అన్నమాట. టమాటా చెట్లు ఎంత పొడుగు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మామిడికాయలు కూడా ఎలా కాస్తున్నాయో చెట్లు. మీరు కూడా చూస్తారని మీకు కూడా ఈ వీడియో అయితే పెడుతున్నాను. అలాగే ఎలా ఉందనేది కూడా కామెంట్ అయితే చెయ్యండి. టమాటా ధరలు అయితే కనుక చాలా వరకు డౌన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. వాటికి పండ్లు కూడా ఎక్కువే పాపము. అసలు వాటికి చేసే కూలీ కానీ కూడా రాకుండా అంత తక్కువగా అంటే ధరలు అనేది చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మీకు అక్కడ ఎలా ఉన్నదో కొండ కింద పచ్చని చెట్లు చూడండి. టమాటా చెట్లు నాటినారు మామిడి చెట్లల్లో, మామిడికాయలు కూడా కాస్తున్నాయి చూడండి. ఆ చెట్లు ఎలా ఉన్నాయో ఎండలకి. టమాటా చెట్లు అయితే ఎండిపోయి ఉన్నాయి. మామిడి చెట్లు అయితే కాయలు అయితే బాగానే కాస్తున్నాయి, పచ్చగానే ఉన్నాయన్నమాట. కాయలు కాస్తున్నాయి, అంత ఎక్కువ ఏం కాయలేదు, కొద్దిగానే కాసాయి. కాకపోతే పిచ్చుకల సౌండ్, తర్వాత గువ్వల సౌండ్ భలే ఉంది కదా ఫ్రెండ్స్. ఈ చెట్లు అయితే బాగా కాసాయి కాయలు. ఇంకా టమాటా చెట్లలో కూడా కాయలు ఇంకో వేరే చెట్లు వస్తాయి చూడండి, వాటిలో అయితే బాగా కాసాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్ల కాయలు కూడా బాగా కాస్తున్నాయి అన్నమాట. ఇదో చూడండి, మీరు కూడా చూస్తారనేసి మీకు కూడా చూపిస్తున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే, మన వీడియోని చూస్తున్నట్టయితే కొత్తగా ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి వీడియోలు ఇంకా మీకు నేను ఏవో ఒకటి పెడుతూ ఉంటాను, చూడండి. అసలు ఇక్కడ నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకని క్లారిటీగా రావట్లేదు ఫ్రెండ్స్. నేను ఇంటికి వచ్చాక మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తానన్నమాట. ఈ ఛానల్లో ఎప్పుడు వీడియోస్ ఇలాంటివి అన్నీ వస్తూ ఉంటాయి, కుకింగ్ కానీ ఇట్లా బయట పోయి అన్నీ పొలంవి అన్నీ వస్తూ ఉంటాయి, చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి ఎంత పచ్చగా ఉందో కదా ఫ్రెండ్స్, సాయంత్రం పూట ఎంత బాగుందో కదా చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. పల్లెటూరులో ఉండటం అంటే చాలా ఇష్టం నాకు కూడా. చాలా బాగుంది కదా, పచ్చని వాతావరణము, చల్లని గాలి.
చెప్తున్నాడు కాదులే.
చూడండి, పిచ్చుకలు సౌండు, తర్వాత గువ్వల సౌండ్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, వాతావరణం కూడా చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. ఇదో చూసారా, చెట్లు నాటినారు ఎలా ఉన్నాయో. ఇలాంటి చోట ఎంతసేపు అయినా ఉండిపోతాం కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కదా పల్లెటూరులో. టమాటా చెట్లకి కట్టెలు నాటుతున్నారు చూడండి ఫ్రెండ్స్, ఎంత పని ఉంటుందో వీటికి. అస్సలు రేట్లు లేవు పాపం, డౌన్ అయిపోయినాయి చాలా వరకు అయితే కనుక. ఇంకా డౌన్ అయినా వదిలేయలేరు కదా, అందుకని ఇంకా అలా అన్నీ చేసుకుంటుంటారనమాట. చూడండి కట్టెలు నాటుతున్నారు, పని చేస్తున్నారు తోటలో అయితే కనుక. చూడండి కాయలు అయితే ఎలా మాగిపోయినాయి, అలా వదిలేసారు రేట్లు లేక. అసలు పెరిగి మార్కెట్కి చేర్చేదానికైనా ఛార్జెస్ రావాలి కదా ఫ్రెండ్స్. చూడండి వాటికి ఎంత పని ఉంటుంది, ఎలా వదిలేశారు, మాగిపోయి చెట్లలో కాయలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. చెట్ల నిండా చూస్తున్నారు కదా, మీకు కూడా చూస్తారని చూపిస్తున్నాను. టమాటాలన్నీ ధరలు అనేది అంత తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి కాయలు అయితే ఎలా ఉన్నాయో, చెట్టుకి మాగిపోయి అలాగే ఊగులాడుతున్నాయి. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, రేట్లు లేనప్పుడు కనీసం ఆ చెట్లకి కట్టెలు నాటి చూడు ఎంత చేసున్నారో, ఎలా ఉన్నాయో టమాటా మీకు కూడా చూపిస్తున్నాను, చూస్తారనేసి. చూడండి ఎలా ఉన్నాయో, చూసారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్టే మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. చూసారా టమాటా చెట్లు ఎలా కాయలు కాస్తున్నాయో, ఇంకా రేట్లు ఏమైనా అలా పెట్టేశారనమాట చెట్లలోనే కాయలు అయితే కనుక. ఎంతెంత పొడవు పెరిగిండాయి చూడు టమాటా చెట్లు అయితే కనుక. ఇంతకుముందు పెద్దోళ్ళ కాలంలో ఇలా లేవు ఫ్రెండ్స్, టమాటా చెట్లు చిన్నవి కిందనే ఉండేటివి. ఇప్పుడు చెట్లు కూడా పెద్ద మనుషుల్లాగా పెరిగిపోయిండాయి చూడండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగేనా రైతులకి చాలా బాధాకరమైన విషయమే ఫ్రెండ్స్, టమాటా ధరలు, టమాటా చెట్లు నాటిన వాళ్ళకి బాధాకరమైన విషయమే రేట్లు లేని దానివల్ల. ఇంకా రేట్లు పెరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you friends. చూసారా టమాటా కాయలు ఎలా అట్లే పండిపోయి.